జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఒకసారి ఎమ్మెల్యేగా అయ్యారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్లో మాకేం పెద్ద ఆశ్చర్యం ఏమనిపించట్లా. ఎందుకంటే దాదాపు 10 పార్టీలని 10 జెండాలని మోసి ఒకసారి ఎమ్మెల్యే కావటానికి 11వసారి మీరు మిషన్లు నమ్ముకుంటే ఎమ్మెల్యే అయ్యారు, కానీ ప్రజలను నమ్ముకుంటే ఎమ్మెల్యే కాలే.
Okay okay.
ఈవీఎంలు నమ్ముకొని ఈవీఎం ఉప ముఖ్యమంత్రిగా ఈవీఎం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీ పార్టీ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో ఒకసారి గ్రౌండ్ లోకి
Okay, సరేలేండి. మొన్న బ్యాలెట్లో
ప్రజాస్వామ్యాన్ని గౌరవించాల్సిన
రండి, మీ తప్పు
జరిగిన ఎన్నికల
బాధ్యత
కూడా తెలుస్తాయి.
ఫలితాలు కూడా చూసాం మనము.
కాదు కాదు, ఎలక్షన్ కమిషన్ యొక్క విధానాలపైన మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడాలి కదా.
ఓకే ఓకే, యా చిన్నపరెడ్డి గారు ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చిన్నపరెడ్డి గారితో పాటు సభ్యుల అనుమతితోటి, ఎవరైతే ప్యానలిస్టుల అనుమతితోటి ఇప్పుడు చిన్నపరెడ్డి గారు చెప్పినటువంటి మాటలకి నాది ఒక చిన్న వివరణ ఇస్తాను. ఇందాక ఆయన మాట్లాడారు, తమిళనాడులో బీజేపీకి 3 సీట్లు వస్తేనే ఆకు పార్టీ అప్పట్లో ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చింది అని చెప్పేసి. సో ఇక్కడ మనం చట్టం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియాలి. సో చందు శ్రీనివాస్ గారు ఆల్రెడీ ఆయన చెప్పారు, సో నేను లా మ్యాన్, సో నాకు తెలుసు అని చెప్పారు. నాకు తెలిసినటువంటి చట్టం నేను చెప్తున్నా. ఏంటి అంటే చిన్నపరెడ్డి గారు మీరు చెప్పినట్టే ప్రధాన ప్రతిపక్ష హోదా అనేది ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేది కాదు. మీరు కావాలి అంటే 1977లో లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేటటువంటి ఒక పదవిని చట్టబద్ధత కల్పించారు. అప్పటి వరకు దానికి చట్టబద్ధత లేదు. చట్టబద్ధత కల్పించిన తర్వాత లీడర్ ఆఫ్ అపోజిషన్కి ప్రజలకు సంబంధించినటువంటి నిధులతోటి, ప్రజాధనంతో కొన్ని వెసులుబాట్లు కల్పించారు. వాళ్ళకి ప్రజాధనం ఖర్చు పెట్టి వాళ్ళకి అవసరమైనటువంటి ప్రోటోకాల్ ఇచ్చారు, వాళ్ళకి ఆఫీస్ ఇచ్చారు. అలాగే వాళ్ళకి ప్రజాధనంతో అవసరమైనటువంటి ఖర్చులు ప్రభుత్వమే భరించేదనమాట. సో అలా భరించాలి అంటే ఒక ఓటు ఒక సీట్ వచ్చిన వాళ్ళు, 2 సీట్లు వచ్చిన వాళ్ళకి ఇస్తే ప్రజాధనం వేస్ట్ అయింది. కాబట్టి 10% ఖచ్చితంగా ఉండాలి సభలో అనేటటువంటి ఒక నిర్ణయాన్ని 1977లో నిర్ణయం తీసుకున్నారు. సరే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం మనం. ఇవన్నీ పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ వేతనాలు, పెన్షన్ చెల్లింపులు, ఎమ్మెల్యేల అనర్హతల తొలగింపు చట్టం 1953లో సెక్షన్ 12లో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏంటంటే స్పీకర్కి అధికారం ఉంది, స్పీకర్ మాత్రమే ఆయనకున్నటువంటి విచక్షణాధికారాన్ని ఉపయోగించి ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష హోదా కల్పించేదానికి ఛాన్సెస్ ఉన్నాయి, ఒకవేళ 10% సీట్లు లేకపోతే. ఇంకొకటి, లోక్సభలో మౌలంకర్ గారు ఇచ్చినటువంటి డైరెక్షన్ 121లో కూడా స్పష్టంగా ఇదే అంశం ఉంది. అయితే ఇక్కడ మనకు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే స్పీకర్ గారి విచక్షణాధికారానికి లోబడి ఉంటుంది. స్పీకర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాశారు, ఇప్పటివరకు స్పందించలేదు అంటున్నారు. అంటే స్పీకర్ని అడగాలి మనం, సార్ మాకు కావాలి, ప్రజా సమస్యలను మేము ప్రస్తావించాలని కోరుకుంటున్నాం అని చెప్పేసి. మీరు ఇప్పుడు స్పీకర్ అధికారాల గురించి మీరు మాట్లాడుతున్నారు. మరి శాసన మండలికి సంబంధించి మీకు కూడా ఒక స్పీకర్ ఉన్నాడు. అయ్యా మేము ఈ శాసన మండలిలో ఉండలేం స్వామి అని చెప్పి నలుగురు రాజీనామా చేస్తే ఇప్పటివరకు ఆమోదించాల. మరి అది ఏ చట్టం చెప్తుందో నాకు తెలియదు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా తెలుసుకోకుండా జర్మనీకి వెళ్ళండి అని చెప్పేసి ఆయన సీట్ల ప్రకారం మీకు వచ్చి ఉండొచ్చు, బహుశా 39.37% ఓట్లు వచ్చి ఉండొచ్చు. వచ్చినంత మాత్రాన 11 సీట్లే ఇక్కడ ప్రామాణికం. మీకు వచ్చిన 40% ఓట్లు ప్రామాణికం కాదు భారతదేశ ఎన్నికల వ్యవస్థను బట్టి అనేటటువంటి విషయాన్ని ఖచ్చితంగా అందరూ కూడా తెలుసుకోవాలనేటటువంటి ఉద్దేశంతోనే నేను ఇది చెప్తున్నాను. ఇప్పుడు క్యారీ ఆన్ చిన్నపరెడ్డి గారు.
చిన్న ఒక మాట సార్, గత చిన్న మాట ఏంటంటే ఎమ్మెల్సీ ఎలక్షన్ లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎమ్మెల్సీలు గెలుచుకున్న తర్వాత పూర్తిగా కుటుంబ వైపు
ఇంకేం క్యారీ ఆన్ సార్, ఇంత మాట్లాడిన తర్వాత?
ఒక్క నిమిషం సార్ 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 చిన్నపరెడ్డి గారు టైం ఇద్దాం.
అయిపోయింది జనం. ఇంకా కూడా మాకు ఈ ఓట్లు ఉన్నాయి, ఆయన ఓట్లు ఉన్నాయి ఏం చెప్పాలి?
అంటే ఇక్కడ ఏమైపోయిందంటే ఇప్పుడు ముగ్గురు ఒకవైపు, ఆయన ఒకరే ఒకవైపు ఉన్నారు.
యాంకర్ నలుగురు మాట్లాడిన తర్వాత
చిన్నపరెడ్డి గారు మాట్లాడండి ప్లీజ్.
కాదు సార్, రాజుగారు మీరు ఇచ్చిన కంటెంట్ కి మీరు
ప్రతి